హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ISKON Tirupati వెళ్దాము. ఇది తిరుపతి అలిపిరి వెళ్ళే రోడ్లో ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ చాలా old, one of the old temple. దీంట్లో రెస్టారెంట్ కూడా ఉంటుంది. ఎవరైనా <clears throat> Tirupati నుంచి, I mean Tirumala నుంచి కిందకు వచ్చేటప్పుడు ఇక్కడ ఆగి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం అది చేసి దర్శనం కూడా చేసుకోవచ్చు. లోపలికి చెప్పులు అలౌడ్ లేదండి, బయటే చెప్పులు స్టాండ్లో పెట్టుకోవచ్చు. ఇదే మెయిన్ ఎంట్రన్స్ గేట్. దీంట్లోంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది, actually one of the biggest temple. అలాగే దీనికి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయండి. ఒకటి అలిపిరి రోడ్డు మెయిన్ దీంట్లో, ఒకటి వినాయక్ నగర్ అంటారు. దీని ఫ్రంట్ నుంచి కూడా ఒకటి ఉందన్నమాట. ఇది ఇంకో గేట్ అండి. ఈ గేట్లోంచి కూడా మనం ముందుకెళ్ళొచ్చు. ఇది గాలి గోపురం లాగా సిమెంట్ తోటి కట్టారు. క్లైమేట్ కూడా చాలా అందంగా ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా తిరుపతి వెళ్ళినప్పుడు ఇక్కడ కూడా వెళ్ళి చూడటానికి ప్రయత్నం చేయండి. Thank you. Please subscribe.